హాయ్ హలో అండి, Maharashtra lo telugu ammayi. కొత్త పచ్చడి ఎలా పెట్టాలో చెప్తాను. మహారాష్ట్రలో అయితే లొంచా అంటారు, హిందీలో అచార్ అని కూడా అంటారు. ఒక నాలుగు కేజీల మామిడికాయలు అయితే తీసుకొని ఒక గంజులో నీళ్ళు పోసి అలా మామిడికాయలు వేసానండి. అవి నానబెట్టాను ఒక గంట సేపు, ఎందుకంటే జిగురు అనేది ఉంటుంది. అవి జిగురు మంచిగా నీట్గా తుడుచుకోవాలి, కడిగి తుడుచుకోవాలి. తుడుచుకు ఒక్కొక్క కాయని నీట్గా తుడుచుకున్నాక పొడి పొడి చేసి ఉల్లార పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక కొడవలి తీసుకొని నేనే స్వయంగా కట్ చేస్తున్న చూడండి, కావాలొస్తే నీట్గా కట్ కటింగ్ చేసుకోవాలి. అలాకెళ్ళి జీడి పొర లాంటిది ఉంటే అవన్నీ తీసుకొని ఉంచుకోవాలి. ఒక్కొక్క కాయ ఎంత నీట్గా ఎంత మంచిగా కట్ చేస్తాను చూడండి. జీడి దాంతో అదే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఆవాలు తీసుకొని వచ్చి ఆవా పొడి, కారం పొడి, నూనె పోనీ చేసి పోనీ చేసుకున్నాం అన్నమాట. ఉల్లిపాయలు రుచించి ఇప్పుడు ఆవపొడి కొలతలతోటి చూపెడతాను చూడండి. ఆవపొడి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు వేసుకోవాలి. నేనైతే దంచి పెట్టుకున్నాను అన్నమాట. అది దంచిన కారం ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలి అట్లనే. ఇదైతే మా గిర్ని చెక్కిలో పట్టినాం అన్నమాట, స్వయంగా మేమే పట్టినాం కారం, తొడుమలు తీసింది. రెడ్ ఉంటుంది అట్లనే మంచి మిరపకాయల కారం అన్నమాట. ఇప్పుడైతే ఒక గ్లాసు ఉప్పు కూడా తీసుకోవాలి. గ్లాస్ ఉప్పు, గ్లాసున్నర కారం, గ్లాసున్నర ఆవాల పొడి, కొన్ని ఎల్ వెల్లుల్లి అంటారు చాలా మంది, మా మహారాష్ట్రలో అయితే లసన్ అని కూడా అంటారు, మేమైతే ఎల్లిపాయలు అంటాం. ఆ ఎల్లిపాయలు, ఉప్పు, కారం, ఆవపొడి అన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట ముక్కకు పట్టేటట్టు, మామిడికాయ ముక్కలకు అన్నమాట. పట్టుకు కలిపినాక అది పట్టుకుంటుంది అన్నమాట ఒక్కొక్క ముక్కకు ఇట్లా మంచిగా కొంచెం నీరు అను నీరు అటువంటిది కూడా వెళ్తుంది. ఇప్పుడు నేను వెచ్చగా చేసుకున్న నూనె అంటే ఆవాలు, ఎల్లిపాయలు, పోని గింజలు, మిరపకాయలు వేసుకున్న నూనె వేడి చేసుకున్నాం అన్నమాట. పోని నూనె అంటారు చాలామంది. అది మంచిగా వేసి కలుపుకోవాలి. కలిపినాక ఒక గంట రెండు గంటల దాకా అయితే మేము పక్కకు ఉంచినామన్నమాట ఊట రావడానికి. వెంటనే డబ్బాలో పోస్తే మళ్ళీ కలపడం కష్టమవుతుంది అన్నమాట. అంటే బర్నీలా, డబ్బా డబ్బా కాదు, బర్నీ లేకపోతే కాచుది బర్నీ అలా పోసుకోవచ్చు అన్నమాట. మంచిగా ఊట పడేదాకా బయట పక్కకు ఉంచి మూతేసి ఉంచినాం అన్నమాట. అలాగే మీకు నచ్చినట్టయితే ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇప్పుడైతే ఊట పడ్డది చూపెడతాను చూడండి. ఇట్లా ఒక గంట రెండు గంటలు ఉంచినామంటే రసం పడుతుంది.
చెంచాతో.
చూసిండ్రా, బాగున్నది కదా, నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. అంత టేస్టీగా కూడా ఉన్నది. ఆల్రెడీ తీసుకొని తిన్నాం, కలపంగానే మాకు నచ్చుతుంది అన్నమాట. తీసుకొని ఒక్కొక్క ముక్క తింటాం అన్నమాట.